Friends, welcome to Vijay Kumar Agri Academy. నేను మీ విజయ్ కుమార్. చాలా విషయాలు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. సో మన విజయ్ కుమార్ అగ్రి అకాడమీ గురించి కొన్ని విషయాలు అయితే మాట్లాడతాను. చాలా సంవత్సరాలుగా మనం ఈ అకాడమీ నిర్వహిస్తున్నప్పటికీ కూడా ఇప్పుడు ఎప్పుడు కూడా మనము ప్యాంప్లెట్స్ కూడా ముద్రించలేదు. ఓకే, సో ఈ సంవత్సరం మాత్రం ప్యాంప్లెట్స్ అయితే ముద్రించడం జరిగింది. అలాగే మన దీనికి సంబంధించినటువంటి ఒక ప్యాంప్లెట్ ముద్రించాం. ఎందుకంటే ఈ రోజుల్లో అన్నీ అవసరం అవుతున్నాయి. ఇవన్నీ ఉంటేనే తప్ప ఎవరు నమ్మే పరిస్థితులు ఏమీ కనిపించట్లేదు. నేను ఇంత చేశాను అంత చేశామని అనుకుంటే అవన్నీ ఎవరు కూడా నమ్మే పరిస్థితులు ఏం కనిపించట్లేదు అనమాట. సో ఈ రోజుల్లో అంతా కూడా ఉన్న పరిస్థితిని బట్టి కొంచెం చేయాలని చెప్పి ప్యాంప్లెట్స్ అయితే ముద్రించడం జరిగింది. చాలామంది కొంతమంది ఏం చేస్తున్నారంటే ఒక దుష్ప్రచారం, ఏంటది, అకాడమీ లేదు ఏం లేదు అక్కడ అంతా మూతబడి ఉన్నాయని చెప్పేసి. సో ఎందుకు లేదు, సో ఇక్కడే ఉన్నాను నేను, ఇన్స్టిట్యూట్లోనే ఉన్నాను, నేను ఇక్కడే ఉంటుంటాను. సో కంప్లీట్గా ఇన్స్టిట్యూట్ ఎప్పటి నుంచో ఓపెన్లోనే ఉంది, క్లాసెస్ జరుగుతున్నాయి, ఇవన్నీ జరుగుతున్నాయి, రెగ్యులర్గా క్లాసెస్ అన్నీ జరుగుతున్నాయి. మీరు మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లోకి వెళ్ళి చూడండి ఒకసారి. సో మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో వెళ్ళి చూస్తే ఆల్మోస్ట్ అన్ని క్లాసులు లైవే పెడుతుంటాం, అక్కడ లైవ్ క్లాసులే పెడుతూ ఉంటాం. మీకు ఏదైనా డౌట్ ఉండేటట్టయితే అక్కడ చెక్ చేయండి. ఇంకా ఫేస్బుక్లో చూడాలని అంటే అక్కడ కూడా లైవ్ పెడుతుంటాం. బట్ ఈ మధ్యకాలంలో ఏమైందంటే ఫేస్బుక్లో అందరూ కూడా స్టూడెంట్స్ అందరూ ఫేస్బుక్ని వదిలేసి ఇన్స్టాలోకి వెళ్ళిపోయారు. సో మన స్టూడెంట్స్ కావచ్చు, అందరూ కావచ్చు, మొత్తం మీద అందరూ కూడా ఇన్స్టాలోనే ఎక్కువ మంది కనిపిస్తున్నారు తప్ప ఫేస్బుక్లో ఎవరు ఉండటం లేదు. సో నేను దాదాపు చాలా కాలం పాటు ఫేస్బుక్లో నా ప్రతి క్లాసు కూడా లైవ్ పెట్టుకున్నాను. సో అక్కడ ఉంటాయి, మనం ఏం చెప్తామా చెప్పలేకపోతామా లేకపోతే ఏంటనేది అంతా కూడా దాంట్లో ఉంటాయి. ఇప్పుడు కావాలంటే ప్రతిరోజు జరుగుతున్నటువంటి ప్రతి క్లాసు కూడా ఆల్మోస్ట్ మన ఇన్స్టా అకౌంట్లో ఉంటుందన్నమాట. VK agri academy అని చెప్పేసి మీరు సెర్చ్ చేయండి, దాంట్లో చేస్తే మనకి కనిపిస్తుంది. కాబట్టి జరుగుతున్నాయి క్లాసెస్ అన్నీ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు షార్ట్ టర్మ్ కూడా ప్రారంభం కాబోతుంది కాబట్టి షార్ట్ టర్మ్ క్లాసెస్ కూడా ఉధృతంగా జరుగుతాయి. సో ఈ టైం అంతా దీనికోసమే మనమైతే కేటాయింపు చేస్తామన్నమాట. అందువల్ల నిరభ్యంతరంగా ఇక్కడ ఒక ఇన్స్టిట్యూట్ ఉందనేటువంటి విషయాన్ని మర్చిపోకండి దయచేసి. ఎందుకంటే చాలామంది వాళ్ళు పాజిటివ్గా ఉద్దేశంతో చెప్తున్నారు, నెగిటివ్ ఉద్దేశంతో చెప్తున్నారు, కానీ వాళ్ళు వచ్చింది లేదు, చూసింది లేదు, ఏం లేదనమాట. ఇన్స్టిట్యూట్ మూతపడి ఉందనేటువంటి ఒక దీన్ని అలా స్ప్రెడ్ చేసుకుంటూనే వెళ్తున్నారు. సో ఎందుకు చేస్తారు ఏంటో మనకు తెలియదు. ఏమైనప్పటికీ నిజమైతే ఇది. ఇప్పుడు నేను ప్రజెంట్ ఇన్స్టిట్యూట్లోనే ఉండి నా సీట్లో ఉండి నేను మాట్లాడుతున్నా. సో ఎందుకు మోసేసాం దీన్ని? ఆల్రెడీ మన దగ్గర స్టూడెంట్స్ ఉన్నారు, ప్రతిరోజు కూడా క్లాసెస్ జరుగుతున్నాయి. ఆల్రెడీ ఇప్పటికే చాలా సిలబస్లు కూడా మనం కంప్లీట్ చేసుకున్నాం. కాబట్టి మీరు ఎవరు కూడా ఇదవ్వాల్సినటువంటి అవసరం లేదు. మనకి కూడా ఇన్స్టిట్యూట్ ఉంది, మనకి కూడా ప్యాంప్లెట్స్ ఉన్నాయి, మనం కూడా వేసుకున్నాం. సో ఎప్పుడు కూడా చేయలేదు, ఇది నాకు కొత్తగా అనిపించింది అనమాట ఇలాగా చేయడం అనేది. ఎందుకంటే ఏం లేకుండా జస్ట్ ఎటువంటి ప్రచారాలు లేకుండానే మన దగ్గరికి విద్యార్థులంతా కూడా వస్తూ ఉంటారు. సో వాళ్ళు ఎవరైతే ఏదైతే నమ్మకంతో వచ్చారో నమ్మకాన్ని మనము నమ్మకాన్ని నిలబెట్టే విధంగా మనము కృషి చేస్తుంటాం తప్ప ఈ పబ్లిసిటీ మీద వీటన్నిటి మీద ఎప్పుడు కూడా దృష్టి పెట్టలేదు. అది నిజంగా ఒక తప్పు అనమాట. ఇండైరెక్ట్గా చెప్పాలి అని అంటే ఒక ఇన్స్టిట్యూట్ స్ప్రెడ్ అవ్వాలి కదా. సో అటువంటప్పుడు ఇలాంటి కార్యక్రమాలు ఏం చేయకపోతే ఎలాగ మనల్ని ఇది చేస్తారు, అసలు ఇక్కడ ఉందనేటువంటి విషయం మిగతా వాళ్ళకి ఎలా తెలుస్తుంది అన్న ఉద్దేశంతో చాలా కాలం తర్వాత ఇలాగ ఒక ఇదైతే చేశాను అనమాట. సో చూద్దాం. అలాగే చాలామంది ఇలాగ లేదు ఉంది అది అని చెప్పేసి చెప్తున్నారు కదా, ఇలా అనమాట. అయితే అందరికీ ఒకటైతే నేను చెప్తాను ఏంటంటే, కొత్త పాత అంటే పాత అయిపోయినటువంటిది ఏదైతే ఉంటుందో దాని పట్ల మనకి ఆసక్తి అనేటువంటిది కోల్పోతూ ఉంటాం. కొత్త అనేటువంటిది ఎప్పుడు కూడా వింతగానే ఉంటూ ఉంటుంది అనమాట. ఇది చూడండి, జాగ్రత్తగా చూడండి, ఇది ఒక జీవితం అనమాట. సో మనకి తల్లిదండ్రులకి ఒక అవకాశం ఇస్తారు, అమ్మ నువ్వు వెళ్ళి చదువుకో, ఈసారి ఎలాగైనా నీకు సీట్ వస్తే తప్పకుండా నీకు చదివిస్తాం, ఒకవేళ సీట్ రాలేదంటే మాత్రం పెళ్లి చేసేస్తామని చెప్పి అమ్మాయిలకి ఒక అవకాశం ఇస్తారు. బాయ్స్కి కూడా అలాంటి అవకాశాలు ఉంటుంటాయి, బాబు నిన్ను ఒకసారి అయితే నేను పంపించగలను కోచింగ్, కానీ తర్వాత పంపించాలంటే నా వల్ల కాదు, ఇప్పటికే చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, బాధలు పడుతున్నాం, కాబట్టి ఈ ఒకసారి కష్టపడి నువ్వైతే సీట్ సంపాదించుకో, లేకపోతే ఇక ముందు నన్ను మళ్ళీ దాని గురించి అడక్కు అని చెప్పేటువంటి అనేక మంది పేరెంట్స్ అయితే మనం చూస్తాం. ఒక్క అవకాశం అన్నమాట. సో ఈ ఒక్క అవకాశాన్ని కూడా మనము సద్వినియోగం చేసుకోవాలి. సో అలా చేసుకోకుండా ఏం చేస్తుంటామంటే, మన ఫ్రెండ్స్ ఉంటారు, మన ఫ్రెండ్స్ ఉండి వాళ్ళు ఎక్కడికో వెళ్తుంటారు, వాళ్ళని మేము బేస్ చేసుకుని వెళ్తుంటాం. నీ ఫ్రెండ్స్ ఎక్కడికి వెళ్తే నువ్వు కూడా అక్కడికి వెళ్ళి, నువ్వు అక్కడ వెళ్ళిన తర్వాత చదువు లేక ఏమీ లేక ఇబ్బంది పడి మళ్ళీ నీకు వచ్చిన అవకాశాన్ని మిస్ చేసుకునేటువంటి బదులు చక్కటి నిర్ణయం తీసుకుని మంచిగా ఎక్కడ చెప్తారు ఏంటనేది కనుక్కుని వెళ్తే చాలా మంచిదన్నమాట. సో అందరికీ అదే నేను చెప్తున్నాను, ఎవరో వెళ్ళారనో లేకపోతే ఏదైనా చేశారనో మీరు అవన్నీ చేయొద్దు. రియల్గా చూడండి, రియల్గా చూసి మీరు నమ్మకం వచ్చిన తర్వాత తప్పకుండా రండి. ఎందుకంటే మీకుండేటువంటి అవకాశాలు కొన్ని సందర్భాల్లో ఒకే అవకాశాలు ఉంటాయి. అమ్మాయిలకి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఇలా ఉంటూ ఉంటాయి అన్నమాట. సో పదే పదే కోచింగ్లు పంపించాలంటే కూడా తల్లిదండ్రులకు చాలా ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది. అంత ఇదేం కాదు కదా. సో డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? అంతంత లక్షల లక్షల రూపాయలు తెచ్చి కోచింగ్స్ పెట్టాలంటే ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు? సో అందువల్ల ఏంటంటే చూడండి, మీరు దయచేసి జాగ్రత్తగా ఆలోచించి తక్కువ ఫీజెస్ ఎక్కడ ఉన్నాయో చూసుకోవాలి. ఎక్కువ డబ్బులు పెడితే బాగా చెప్తారనేటువంటి ఈ దురదృష్టకరమైనటువంటి ఆలోచనలు ఆపేసేయండి దయచేసి. డబ్బులు ఎక్కువ పెడితే బాగా చెప్పేయాలని రూల్ ఏముందండి? ఓకే, ఎంతమంది వస్తుంటారు, ఏం చేస్తుంటారు అంత చాలామంది నాకు ఇదొకటి అడుగుతుంటారు అనమాట, ఎంతమంది ఉన్నారండి, ఇలా ఎంతండి, అదండి, ఇదండి అని చెప్పేసి ఇలాంటి డౌట్స్ అన్నీ కూడా ఉంటాయి. నువ్వు నమ్మాల్సింది నన్ను, అంతే తప్ప ఇక్కడ ఎంతమంది ఉన్నారు, నువ్వు ఒక్కరు వచ్చినా సరే మేము చెప్తామండి. ఒకే ఒక్కరు వచ్చినా సరే, 100 మంది వచ్చినప్పుడు ఎలా చెప్తామో ఒక్కరు వచ్చినా సరే అదే విధంగా చెప్పి పంపిస్తాం. అటువంటిది మన ఇన్స్టిట్యూట్, అంతే తప్ప డబ్బుల కోసమో దీనికోసమో ఇదైతే మనము చేస్తున్నటువంటిది కాదు. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఒక సాటిస్ఫాక్షన్, సంతృప్తి కోసం ఒక సేవా దృక్పథంతో చేస్తున్నటువంటి ఇన్స్టిట్యూట్ మంది కాబట్టి చూడండి. సో అటువంటి ఇన్స్టిట్యూట్కే ఇటువంటి పరిస్థితి వచ్చింది. చివరికి ప్రచారం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చిందని నేను చెప్తున్నాను. అంటే స్టూడెంట్స్ ఎలా ఉంటారు అనేది మీకు చెప్తున్నాను అనమాట. ఇక్కడ ఇన్స్టిట్యూట్ ఇక్కడే ఉంది. ఎప్పుడు ఎక్కడైతే నిర్వహిస్తున్నామో సాలూరులో, సాలూరు పట్టణంలో నడిబొడ్డులో మన ఇన్స్టిట్యూట్ అయితే ఉంటుంది. సో మన హాస్టల్స్ అయితే ఉంటాయి, ఫుల్ ప్రొటెక్షన్తో ఉంటాయి, సీసీ కెమెరాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. చక్కగా సిబ్బంది అందరూ కూడా ఉంటారు, 24 గంటల పర్యవేక్షణ ఉంటుంది. ఎలాగో క్లాసులు, లెక్చర్లు, ఎగ్జామ్స్ ఇవన్నీ కూడా మామూలుగానే ఉంటాయి. సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి మీరు నమ్మాలి, రావాలి, తెలుసుకోవాలి. చాలామంది తెలియక కూడా రావచ్చు కాబట్టి తెలియక రాలేకపోవచ్చు, అదొక ఉద్దేశం కాబట్టి నేను ఈసారి ఇలాగా వచ్చానన్నమాట. సో తెలుసుకోండి, విజయ్ కుమార్ అగ్రి అకాడమీ తాలూకు ఇదంతా ట్రాక్ రికార్డ్ అంతా కూడా తెలుసుకోండి. మన సోషల్ మీడియాలో అన్నిటిని చెక్ చేసుకోండి. అన్నీ చెక్ చేసుకున్న తర్వాత రండి తప్పనిసరిగా. సో మీకు ఉన్నటువంటి ఒక అవకాశమైనా సరే దాన్ని వృధా కాకుండా చేసి మీకు చక్కటి ఇది కోచింగ్ శిక్షణ ఇప్పించేటువంటి బాధ్యత మేము తీసుకుంటాము. సో ఎంత నమ్మకం లేకపోతే మీకు ఆ విధంగా చెప్తాము, ఊరికే ఏదో ఒకటి చెప్పి టైంపాస్ చేయడం కాదు కదా మన ఉద్దేశము. సో కొత్తగా ఏదైనా పెట్టారు అని అంటే అక్కడ ఏదో జరిగిపోతుంది అనేటువంటి ఉద్దేశం మీద అక్కడికి పరుగులు తీయడము, మళ్ళీ అక్కడ ఏం వెళ్ళిన తర్వాత ఏం లేదు అని అనుకున్న తర్వాత అయ్యో అనవసరంగా నేను వెళ్ళానని బాధపడ్డము, ఇలాంటివన్నీ చేయకండి. సో చూసిన తర్వాత ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయ్యి ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్స్ ఇవన్నీ కూడా ఏదైనా మన దగ్గర అవకాశం లేదు, ఇన్స్టిట్యూట్కి ఒక గుర్తింపు లేదు, లేకపోతే మనం ఏం చేయట్లేదు అనుకోండి, ఇన్నేళ్ళు 6 ఏళ్ళు 7 ఏళ్ళు ఒక ఇన్స్టిట్యూట్ మెయింటైన్ చేయలేం, ఏనాడో దీన్ని మూసిపారేసి ఉండేటువంటి వాళ్ళం. సో మనకు ఆ విజన్ ఉంది, కాన్సెప్ట్ ఉంది, అవన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఇవన్నీ కూడా చేయగలుగుతున్నాం అనమాట. గుర్తించండి దయచేసి. సో మేము పడుతున్నటువంటి బాధను కూడా మీరు గుర్తించి మాకున్నటువంటి దీని అంతటిని కూడా మీరు ఉపయోగించుకోవాలని నేను కోరుతున్నాను అది. సో చక్కటి పాఠాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాము, మీకు ఒక మంచి విజన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, సో మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.